హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇళ్లలో అందరూ చాలా సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఫస్ట్ ఫ్లవర్ వీడియో తీయమన్నా.
ఎందుకనంటే ఈ రెండు రోజులు వర్షం వల్ల బీభత్సమైన వరద అనేది పొంగుంది. అయితే కృష్ణానదికి గండి పడడంతో అక్కడ వాటర్ అంతా ఇలా కాలనీస్కి అనేది వచ్చేసేసింది. ప్రతి చూసారు కదా, కింద ఇల్లులు కూడా దాదాపు మునిగిపోయినాయి. ఇట్లా కింద ఇల్లు మునిగిపోయిన వాళ్ళందరూ దాదాపు ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు. ఎందుకనంటే వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ అవ్వటం వల్ల ఇళ్లల్లో కూడా వాటర్ అనేది వచ్చేసేస్తున్నాయి, బీభత్సంగా మునిగిపోతుంది. నైట్ వర్షం ఆగిపోవటంతో నీళ్ళన్నీ మార్నింగ్ కల్లా ఇంకిపోయినాయి. అయితే మార్నింగ్ మళ్ళీ లేచి చూసేటప్పటికి ఇలా ఫుల్గా వరద అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకు ఇట్లా వరద వస్తుంది, ఎందుకు నీళ్ళు ఇలా వస్తున్నాయి అని కనుక్కుంటే మనకి కృష్ణానదికి గండి పడింది, దానివల్ల వాటర్ అంతా ఫ్లోటింగ్ అంతా ఇటు వస్తుంది అని తెలిసింది. చూసారా, ప్రతి ఒక్క లైన్లోనూ ప్రతి ఒక్క కాలనీలోనూ వాటర్తో ఫుల్గా నిండిపోయి ఉందన్నమాట. చూడండి, ఎటువైపు చూసినా మీకు ఏ ఏ లైన్ చూసినా కూడా మీకు వాటర్తోనే కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు డాబా మీదకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ వరద ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిందంట ఇలా వరద. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం ఇలా రావడము. కృష్ణానది అయితే అసలు బాగా మునిగిపోయింది దాదాపు. పోక మీరు చూసి తెలిసే ఉంటుంది, ఒక సంవత్సరం వరదలు రావడంతో కృష్ణానది పైదాకా వచ్చినట్లు ఇప్పుడు కూడా అలానే వచ్చింది. అందువల్ల ఆ వాటర్ అంతా ఫ్లోటింగ్ అంతా ఇటు వచ్చేసేసింది.
మార్కెట్ ఉందా, మూసేశారా?
మాకైతే నిన్నటి నుంచి కరెంటు కూడా లేదు. కరెంట్ లేకపోవడంతో ఇక్కడ ఇట్లా వాటర్ నిలబడటం వల్ల ట్రాన్స్ఫారాలు కూడా పేలిపోయినాయి. చేయటానికి కూడా సామాన్లు అవి తీసుకొచ్చి ట్రాన్స్ఫారం చేద్దామన్నా కూడా లేదు. ఎందుకంటే ఏ లైన్లో చూసినా వాటర్ ఉండటం వల్ల షాపులు కూడా క్లోజ్ చేసేసారు. దానివల్ల చేయటానికి కూడా వాటర్ లేక అపార్ట్మెంట్స్లో కూడా ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే కరెంట్ ఉంటేనే కదండి మనం మోటార్ వేసుకుంటే అపార్ట్మెంట్స్లో వాటర్ అనేది వచ్చేది. ఇప్పుడు నిన్నటి నుంచి ఆ కరెంటు కూడా లేకపోవడం వల్ల వాటర్ కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఉన్న వాటర్ని కొంచెం సేవ్ చేసుకొని పెట్టుకున్నాము. అయితే పిల్లల్ని మాత్రం ఈ వరదల్లో కానీ వర్షం నీళ్ళల్లో కానీ పంపించమాకండి. ఎందుకంటే ఇవి కాలువల్లో నుంచి వాటర్ వస్తాయి, అవన్నీ ఎలర్జీస్ వస్తాయి. అదే కాక పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసి ఉంటాయి, ఎక్కడ ఓపెన్ చేసి ఉన్నాయో కూడా మనకు తెలియదు. దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది. చూసారు కదా, ఇందాక మా ముందు లైన్ చూపించాను, ఇప్పుడు బ్యాక్ సైడ్ లైన్ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ లైన్ కూడా చూడండి, ఫుల్గా నిండిపోయింది వాటర్తో. మీకు ఎటువైపు చూసినా కూడా అదిగో వాటర్ వాటరే కనిపిస్తూ ఉంది. ఖాళీ స్థలము ఉంది అని అంటే ఆ ఖాళీ స్థలంలో ఫుల్గా వాటర్ అనేది ఏర్పడిపోతున్నాయి. అసలు రోడ్లు అయితే నడవటానికి కూడా ఖాళీ లేవు. చూడండి, కార్లు అయితే నీళ్ళ మీద తేలుతా ఉన్నాయి, అలా ఉంది ఫ్లోటింగ్ అనేది. చాలా బీభత్సంగా తయారైందండి విజయవాడ మాత్రం. ఎటువైపు చూసినా ఏ వాడ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా వాటర్తో చాలా ఇదిగా ఉంది. మా వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.